బాలు డ్యూటీకి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో మీనా అక్కడికి వచ్చి ఆగండి ఆగండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం డ్యూటీకి వెళ్తున్నాను, ఏం వెళ్ళొద్దా అని చెప్పేసి అయితే మీనా దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం సరిపోయారు కానీ ఇదిగోండి ఈ బట్టలు మడత పెట్టేసి ఇక్కడి నుండి వెళ్ళండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సరేలే అని చెప్పేసి అయితే ఆ బట్టల్ని మడత పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనాని చూసి ఈ ప్రతాపాలు అన్నీ నా దగ్గరే చూపిస్తావు కదా, ఒక భార్య తలుచుకుంటే భర్తని సర్వెంట్గా కూడా చేసుకోగలదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం నేను ఏమీ అలా చేయలేదు, మీరే కదా ఈ బట్టలన్నీ లాగేసి పీకేసి పాడేశారు ఇక్కడ, అందుకే మీతోనే చేపిస్తున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు మాత్రం మా అమ్మ ఏది చెప్పినా సరే తల ఊపుకుంటూ అన్నీ చేసేస్తావు, కానీ ఇంట్లో మాత్రం నా మీదే ప్రతాపం చూపిస్తావు, ఏ కోపం వచ్చినా నా మీదే చూపిస్తావు, మా అమ్మ దగ్గర మాత్రం ఎందుకు అలా ఉంటావో నాకు అర్థం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం మా అమ్మ నాకు పెళ్ళైన తర్వాత కొన్ని మాటలు చెప్పింది, ఆ మాటలు నాకు బాగా గుర్తున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అవునా, మీ అమ్మ ఏ మాటలు చెప్పిందో కాస్త నాకు కూడా చెప్తావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం నీ అత్త నీ తల్లి లాంటిదాయి, తల్లి కన్నా ఎక్కువగానే చూసుకోవాలే తప్ప మీ అత్త ఏది చెప్పినా తనకి ఎదురు సమాధానం చెప్పకూడదు, అలాగే నా ఇంటి మాట నా ఇంటికి మాట కూడా రాకూడదు, నువ్వు కూడా రాకూడదు అని చెప్పింది. నేను అలాగనే ఉంటున్నాను, మా అమ్మకి ఎప్పుడూ నేను ఎదురు సమాధానం చెప్పలేదు, అలాగే మా అత్తకు కూడా నేను చెప్పకూడదనే ఫీల్ అవుతూ ఇప్పుడు దాకా అలా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోయి మీనా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం అవును, మా అత్త మామల్ని ఎలా చూసుకోవాలో మా అమ్మ నాకు ముందే చెప్పి ఇక్కడికి పంపించింది, అందుకే నేను అలాగనే చూసుకుంటున్నాను, నా భర్త దగ్గర ఎలా ఉండాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే మీనా వైపు ఒక్కసారిగా చూస్తూ చాలా నవ్వుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.